Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో మనం చేసుకోబోయే ప్రసాదం మినపగారెలు. మినపగారెల కోసం నేను పప్పుని నైటే నానబెట్టుకున్నాను. ఇది పొట్టుపప్పు. ఎప్పుడైనా సరే మినపప్పు పొట్టుపప్పు గారెలకి చాలా బాగుంటుంది. పొద్దునే పొట్టునంతా కడిగేశాను, నీళ్ళు కూడా తీసేశాను. అయితే కొంచెం పప్పుని మనం పక్కన పెట్టుకుంటున్నాం. మిగతా పప్పుని నీళ్ళు వేయకుండా గట్టిగా పిండిని మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఇందులో ఏం వేయట్లేదు, ఓన్లీ పప్పునే మిక్సీ వేసుకున్న తర్వాత ఏం యాడ్ చేయాలో చెప్తాను. పప్పుని ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. గట్టిగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, కాస్త మిరియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పిండికి సరిపడా ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, అలాగే 2 చిటికెల వంట సోడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పప్పు తగులుతూ వడలు చాలా బాగుంటాయి. ఇలా పప్పు కూడా వేసి పిండి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో మీరు కావాలి అంటే కాస్త అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర అలా కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా సింపుల్గా ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. అలాగే పొయ్యి మీద నూనె కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం గారెలు వేసేద్దాం. ఎప్పుడు చేతి తడిగా ఉండాలి వడ చేసుకునేటప్పుడు. చిన్న ముద్ద తీసుకొని ఇలా పిండిని రౌండ్గా చేసుకొని ఇలా అరటాకు సహాయంతో నేను గారెలు ఒత్తుకుంటున్నాను. కంపల్సరీ బౌల్లో పక్కన నీళ్లు పెట్టుకోవాలి. అన్నీ ఇలాగ వేసేసుకోవడమే. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇందులో మినప్పప్పు మనం కొంచెం పక్కన పెట్టి వేసాం కదా, కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. అరటాకు పైన చేసిన గారెలు ఇలా ఫ్లాట్గా వస్తాయి. ఒకవేళ అరటాకు లేకపోతే గనక అది కూడా చూపిస్తాను. చేతికిలా నీళ్ళు అద్దుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దని చేతికిలా తీసుకొని రౌండ్గా అనేసుకొని జస్ట్ మనం ఫింగర్తో ఇలా ప్రెస్ చేసి వేసుకోవడమే. ఇలాగే అన్నీ చేసేసుకోవడమే. మీకు ఎలా వీలుగా ఉంటే అలా వేసేసుకోవడమే.
ఇలా రౌండ్గా వస్తాయన్నమాట చేత్తో చేసుకుంటే. అంతే, ఇలాగే మినపగారెలు వేసేసుకోవడమే. మళ్ళీ Kanakadharaలో ఇంకొక ప్రసాదంతో కలుసుకుందాం. అప్పటి వరకు తయారు చేసిన ప్రసాదాలు చూస్తూ ఉండండి. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్స్లో అడగండి, నేను సమాధానం ఇస్తాను. అప్పటి వరకు Kanakadharaకి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.